దేవుడా, ఇక్కడ పరిచనా?
ముత్తు, ఇలా పెట్టి ఒక్క నొక్కు నొక్కు అంతే. ప్రతిదానికి దేవుడిని పిలవడమేనా? మోషన్ సరిగా అవ్వకపోతే రెండు అరటిపళ్ళు తింటే సరిపోతుంది. దానికి దేవుడిని పిలుస్తావా?
ఉన్నాడా? దేవుడి దయ, ఆ బట్టతలుడు కనపట్లేదు రోయ్.
ఎక్కడైనా గ్లార్ కొడుతుందేమో చూడు.
ఈ బట్టతల ఏ తలో దువ్వడానికి వెళ్ళుంటాడు రా.
మీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నాను. అచ్చోసిన ఆమోతులా ఉన్నారు. మూడు నెలల నుంచి అద్దె బాకీ ఇవ్వకుండా ఇలా మొహం చాటేస్తారని సిగ్గనిపించట్లా?
సార్ ఇస్తాం సార్, బయటికి వెళ్ళేప్పుడు తిట్టకండి సార్.
మూడేళ్లుగా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదరా, ఎక్కడ చూసినా అప్పులే. దీన్ని ఒక రకంగా దొంగతనమే అంటారు. ఇక ఒకే ఒక్క రోజు గడువిస్తున్నాను. తెల్ల.